జగన్మోహన్ రెడ్డి గారిని ఫెయిర్గా ఎదుర్కోలేక సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు అయినా, మీడియా రంగంలో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తులైనా ఏ స్థాయికి దిగజారారు అంటే ఛీ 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 ఛీ. అసలు అధికారం కోసం అసలు ఒక లీడర్షిప్ అనేదాన్ని మనిషిగా కూడా ఇంత దిగజారాలా అని వీళ్ళని చూస్తే పదే పదే అనిపిస్తూనే ఉంది ఈ మధ్య. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చూసుకోండి, అసలు అది భద్రమైన యాక్ట్ అని, మంచి యాక్ట్ అని అసెంబ్లీలో మద్దతు ఇచ్చి ఈ మీడియా వాళ్ళు ప్రత్యేక కథనాలు రాసి ఒక్కసారిగా జగన్ ఎదుర్కొన్న అస్త్రం ఏందో తెలియక ఇక జనాల మీద ఒక రకమైన ఎమోషన్ తోటి వాళ్ళు భయభ్రాంతులు కలిగించి దాని మీదే అధికారం సొంతం చేసుకోవాలి. ఇంత దిగజారే బదులు మూసుకొని ఇంట్లో కూర్చోవచ్చు కదా ఎవరైనా. అంటే మీ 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 అధికారం కోసం జనాలు ఇంత ఏమైపోయినా పర్వాలేదా? ఏం పరిస్థితి? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా చాలా మంచి ఆలోచన. ఎంత మంచి ఆలోచన ఇది. ఇప్పుడు కాదండి బాబు, రాజుల కాలం నుంచి కూడా అత్యంత వివాదాస్పదమైంది ఏంది అంటే భూమే. భూమే. అరే మీరు చెప్పండి, మీలో ఎంతమందో ఒక భూమి కొనాలంటే అది కబ్జాదు, లేకుంటే ఒక భూమి కొనాలి అంటే దాంట్లో వివాదాలు ఉన్నాయో, లేకుంటే ఒక ఎవరైనా కనుక ఒక అపార్ట్మెంట్ ఇల్లు కొట్టాలంటే వాడు డబుల్ రిజిస్ట్రేషన్ చేయించాడని, ఇంకో రిజిస్ట్రేషన్ చేయించాడని చెప్పి రకరకాల భయాలతోటి కోర్టుల చుట్టూ తిరిగేది ఎంతమంది, మోసపోయిన వాళ్ళు ఎంతమంది. ఓ దగ్గర స్థలం ఉంది అంటే ఎవడు కబ్జా చేస్తాడని చెప్పి తంతులు కట్టుకోవాలి, దాని చుట్టూ కంచేసుకోవాలి, this land belongs to అని బోర్డులు పెట్టుకోవాలి. ఈ కష్టాలన్నీ అసలు భూమి అనేది చాలామందికి భూమి హక్కులు, భూమి పత్రాలు అనేది చాలామందికి అంతు చిక్కని బ్రహ్మ పదార్థం. అది బాగా అర్థమయ్యేది ఎవరికి అని అంటే రెవెన్యూ అధికారులకు. ఎందుకంటే సమస్యలు సృష్టించే వాళ్ళు రెవెన్యూ అధికారులకు సృష్టించే వాళ్ళు, ఆ సమస్యలు సృష్టించిన వాటిని పరిష్కరిస్తాము అని చెప్పే న్యాయవాదులు, అండ్ ఆ భూమితోటి కబ్జాలు చేసే లేకుంటే మరో రకమైన వ్యాపారం చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, వీళ్ళందరికీ మధ్యవర్తులుగా ఉండే బ్రోకర్లు, వీళ్ళకి తప్ప ఇది ఎవరికైనా అర్థమవుతుందా? భూమి హక్కు అంటే 30 పత్రాలు ముందుకు వస్తాయి. నిజంగానే 30 పత్రాలు ఉంటాయి హక్కులకు సంబంధించి. 30లో నీది ఏమంటారు, 30లో నీ పేరు మీద ఒకటి, ఇంకోని పేరు మీద ఇంకోటి, ఇంకోని పేరు మీద ఒక డాక్యుమెంట్ ఉందనుకో, అయిపోయి ఇంకా అది వివాదం, కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉండాలి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యాక్చువల్గా ఇది పాపం మహానుభావులు మన్మోహన్ సింగ్ గారు ఎవరైతే ఆధార్ తెచ్చారో, ఎవరైతే ఆర్టీఐ తెచ్చారో, ఎవరైతే ఏమంటారు ఉపాధి హామీ పథకం అంటే పనికి తగ్గట్టు కాసింతైనా కనుక పని హక్కు కూడా తెచ్చారో ఆయన ఆలోచనల నుంచి వచ్చిందండి బాబు యాక్ట్. 2008లోనే చేసి అన్ని రాష్ట్రాలకు పంపించారు అమలు చేయమని. సరే చేయలేదనుకో వేరే విషయం, ఇప్పటికైనా ఎక్కడ చేయలే. ఆ తర్వాత నీతి ఆయోగ్ సూచనల మేరకే మొదట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే దీని మీద ఒక చట్టం చేసి ముందుకెళ్ళాలనుకుంది. కానీ ఇప్పుడు ఇంకా కాలే. చాలా మంచిదే. ఫస్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏ రాష్ట్రం అన్నా తీసుకురావాలంటే సమగ్ర భూ సర్వేలు చేయాలి ఫస్ట్. అసలు ఇది ఎంత మంచిది తెలుసా? ఇప్పుడు మీరు బండి ఉంది, నీ బండి మీద డబల్ రిజిస్ట్రేషన్ ఉందని ఎవడన్నా అంటాడా? నీ కారు మీద డబల్ రిజిస్ట్రేషన్ ఉందని ఎవడంటాడా? అంత సరళమైన విధానంలో ఇది తీసుకురావాలనే కదా వీళ్ళ కాన్సెప్ట్. భూమి కూడా అంతే. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంది? ఇప్పుడు ఈ కోర్టుల చుట్టూ, రెవెన్యూ చుట్టూ వీళ్ళందరూ ఇవన్నీ చాలా చాలా మార్పులు వచ్చేసాయి. సివిల్ వివాదమే కాదు భూమి. జిల్లా స్థాయిలో ఒక అధికారులతో ట్రిబ్యునల్ అథారిటీ ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో ఒక అథారిటీ ఉంటుంది. ఏమైనా ఇష్యూస్ ఉంటే అథారిటీ కంప్లైంట్ చేయాలి. ఒకసారి నీ భూమి ఎవరైనా స్పెసిఫిక్ భూమి మీద ఇది అమీర్ది అని భూమి కనుక ఒక ల్యాండ్ టైటిల్కి వచ్చేసింది అనుకో, ఇంకా దాని మీద ఎవరూ ఏం చేయలేరు. నువ్వు ఏడన్నా ఉండు, నీ భూమి ఎవరేం చేయలేరు. ఒక టైటిల్ నీ భూమి ఒక మీద ఒక టైటిల్ వచ్చేసిందంటే ప్రభుత్వమే దానికి కాపలాదారు. దానికి ఏమైనా అయిందంటే ప్రభుత్వం నీకు ఇన్సూరెన్స్ ఇస్తుంది, ప్రభుత్వమే ఇన్సూరెన్స్ ఇస్తుంది. బండి నీ పేరు మీద ఎట్లయితే ఉంటుంది, ఇదిగానైతే నీ పేరు మీదే ఉంటుంది. నీ బండి తెలంగాణ పైన నీ పేరు మీదే ఉంటుంది, కర్ణాటక పైన నీ పేరు మీదే ఉంటుంది. ఇంకా నువ్వు ఏమైనా బండి వేరే వాళ్ళకి అమ్ముకున్నట్లు అమ్ముకుని ఇవిగా అమ్ముకునేస్తే అయిపోయి అంతే రిజిస్ట్రేషన్. ఈ భూమి కూడా అంతే. చాలా మంచి చట్టం. ఒకవేళ ఇందులో ఏమన్నా ఒక టైటిల్ రిజిస్టర్ అయిన తర్వాత ఏమన్నా కనుక ఇష్యూస్ ఉన్నాయి అంటే 2 సంవత్సరాలు టైం ఇస్తారు. ఆ టైంలో ఏమైనా కంప్లైంట్స్ ఉంటే చేయాలి. ఒకవేళ ఆ టైంలో ఎవరైనా కంప్లైంట్ చేయకపోతే దాని మీద నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు. ఇప్పుడు జిల్లా ట్రిబ్యునల్ లేదంటే రాష్ట్ర ట్రిబ్యునల్కి వెళ్ళాలి. వాటికి నువ్వు సాటిస్ఫై అవ్వకపోతే హైకోర్టుకి వెళ్ళాలి. నీకేమన్నా కనుక ల్యాండ్ టైటిల్ మీద ఇష్యూ వచ్చిందనుకో జిల్లాకి వెళ్ళు, ట్రిబ్యునల్ అథారిటీ ఉంటుంది. రాష్ట్రానికి వెళ్ళు, స్టేట్ ట్రిబ్యునల్ అథారిటీ ఉంటుంది. ఈ రెండు సాటిస్ఫై కాకపోతే హైకోర్టుకి వెళ్ళాలి, మధ్యలో కోర్టుకి వెళ్ళలేవు. అది అసలు కోర్టుల మీద భారం తగ్గించాలనే కదా ఈ ఉద్దేశం. కోర్టుల మీద భారం తగ్గించేకే కదా ఇదంతా. అసలు ఏ లీడర్షిప్ అయినా దీన్ని స్వాగతించాలి. అవును, కొందరు భయపడతారు. ఎవరెవరు భయపడతారు? ల్యాండ్ కబ్జా చేసేవాళ్ళు, ల్యాండుల మీద ఆధారపడి బతికే న్యాయవాదులు, ఇటువంటి కన్నింగ్ ఫెలోస్ ఎవరైనా ఉంటే వాళ్ళు బాధపడతారు. ఇది వాళ్ళకి తప్పు. జెన్యున్గా ఉన్న వాళ్ళకి ఏ తప్పు లేదు. ఒకసారి నీకు భూమి అంటే ప్రభుత్వం కాపలా కాస్తుంది. ఇదంతా అధికారులు కదా, వాళ్ళకి ఇష్టం వచ్చిన వానికి ఇస్తాడు, ఎందుకు ఇస్తాడు? ఇప్పుడు అధికారులు కదా, VRO, MRO, RI, RDO, joint collector, collector, CCLA, sub registrar, వీళ్ళందరూ అధికారులు కదా. మరి వాళ్ళు ఎవరికంటే వాళ్ళు చేసారా? మన అర్థం పర్థం ఉండాలి.
అర్థం పడుతుంది. జనానికి భూమి లాగేసుకునేది ఎవరు? ఒక ప్రజాస్వామ్య దేశంలో ఎక్కడైనా ప్రభుత్వం ప్రజల భూములు లాగేసుకొని ఆయన ఇది కాదు భూమి అని చెప్పి దుబ్బేస్తారా? అసలు పాసిబుల్ అవుతుందా? అసలు ప్రభుత్వాలు భూములు లాక్కోవడం ఏంటబ్బా స్వామి? నీ భూమి లాగేసుకొని ఇది కాదు పో అని దుబ్బేస్తారా? నీ భూమికి రక్షణ కోసం, నీ భూమి ఇంకొకటి దుబ్బేయకుండా ఉండడం కోసం ఇంత మంచి యాక్టును పట్టుకొని రకరకాలుగా ఇట్లా నెగిటివ్ ప్రచారం చేసి, అది మద్దతు ఇచ్చిన వాళ్ళే, స్వాగతించిన వాళ్ళే ఎన్నికల్లో గెలవడం చేత కాకపోతే ఇంకో నెక్స్ట్ ఎన్నికలను ఎదుర్కో. ఇంత దిగజారిపోయి అబ్బే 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 ఎంత అసహ్యం వేస్తుందంటే వీళ్ళని చూస్తుంటే, ఎంత అసహ్యం వేస్తుందంటే ఈ స్థాయికి దిగజారిపోయి మంచి యాక్టు అమలు చేయనివ్వండి. ఇంకా క్లియర్ టైటిల్ ఉంటే టైటిల్ ఇచ్చేస్తారు, క్లియర్ టైటిల్ దాంట్లో రిజిస్టర్ చేసేస్తారు. వివాదాలు ఉంటే వివాదాలకు సంబంధించిన దాంట్లో ఏమంటారు, రిజిస్టర్ అంటే వివాదాల రికార్డులో పొందుపరుస్తారు. అదంతా పరిష్కారం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ల్యాండ్ టైటిల్ లేక వస్తుంది. చాలా చాలా సింపుల్ వే. భూమిని కొనడం, భూమిని అమ్మడం, నువ్వు ఎక్కడి నుంచైనా కొనొచ్చు, ఎక్కడి నుంచైనా కొనొచ్చు. ఇది ఆర్థిక వ్యవస్థకు చాలా బలం. ఎవ్వడు భూమి కోసం కొట్లాడుకునే పరిస్థితి ఉండదు. ఇది వచ్చితే ఎవడు భూమి కోసం కోర్టుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండదు. అసలు భూమి అనే వివాదమే లేకపోతే రాష్ట్రాలు, దేశాల మీద, కోర్టుల మీద చాలా ప్రెషర్ తగ్గుతుంది. ఇటువంటివి కావాలి అంటే ధైర్యం కావాలి. యాక్చువల్గా మన్మోహన్ సింగ్ గారు పాపం నెక్స్ట్ ఒకవేళ కేంద్రంగానే పార్లమెంట్లో చట్టం చేసి రాష్ట్రాన్ని అమలు చేయాలంటే ఏం చేస్తారు? అందరూ చేయక తప్పదు. అప్పుడు సమ్మంగా ఉంటుందా? జగన్ ఏం చేసినా తప్పే, వీళ్ళకు మంచి చేసినా కూడానా?